Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Okay, last క్లాస్లో మనం present continuous concept and దాని ఎగ్జాంపుల్స్ చూసాం కదా. సో ఈ సిరీస్లో ఈ రోజు క్లాస్లో మనం చూసేది ఫ్యూచర్ కంటిన్యూస్. ఓకేనా? ఏంటండి future continuous? So before going to future continuous, let's have look at the structure. Future continuous structure ఏంటి అంటే will be V four. ఏంటండి will be V four and won't be V four. అదే will not be V four అంటాం కదా, will not be V ఫోర్నే won't be V four అని కూడా అనొచ్చు అనమాట. ఓకేనా? స్ట్రక్చర్ చెప్పండి, నాతో పాటు రిపీట్ చేయండి. Will be V four negative, won't be V four for all the subjects I, he, she, it, we, you, they, singular, plural, దేనికైనా సరే పాజిటివ్లో will be V four use చేస్తాం వర్బ్గా, నెగిటివ్లో won't be V four use చేస్తాం అనమాట. సో స్ట్రక్చర్ చూసాం కదా. అయితే what is future continuous? So when do we use it? దీన్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్లో జరుగుతూ ఉందని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం అంటూ ఉంటాం, రేపు ఈ టైంకి నేను ఈ పని చేస్తూ ఉంటాను. ఓకేనా? Like for example I will be watching. ఏంటండి? I will be watching a movie by this time tomorrow or at this time tomorrow. Subject ఎవరు? నేను. I. Verb ఏంటి? Will be V four కదా, చూడటం, వాచ్. వాచ్కి వి ఫోర్ ఏంటి? Watching. I will be watching. ఏం చూస్తున్నా? Movie. I will be watching a movie by this time tomorrow. రేపు ఈ టైంకి నేను ఆ పని చేస్తూ ఉంటాను. ఏం చేస్తూ ఉంటాను? మూవీ చూస్తూ ఉంటాను. అండర్స్టాండ్? ఓకేనా? My father, మా నాన్నగారు రేపు ఈ టైంకి ట్రావెల్ చేస్తూ ఉంటారు, ట్రైన్లో జర్నీ చేస్తూ ఉంటారు అనమాట. ఓకేనా? ఆయన హైదరాబాద్ వెళ్ళడానికి రిజర్వేషన్ చేయించుకున్నారు. ఓకేనా? సో రేపు ఈ టైంకి ఆయన ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు మనం ఏం చెప్పాలి? సబ్జెక్ట్ ఎవరండి? My father చేస్తూ ఉంటారు కదా, will be V four, will be travelling. My father will be travelling by this time tomorrow. రేపు ఈ టైంకి మా నాన్నగారు ట్రావెల్ చేస్తూ ఉంటారు. అంటే ఫ్యూచర్లో మనం ఈ పని చేస్తూ ఉంటామని చెప్పడానికి, ఓకేనా, మనం యూజ్ చేస్తాం. స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఓకేనా? రేపు ఈ టైంకి వాళ్ళు ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. Students will be writing exam. Students will be writing exam by this time tomorrow. అయితే ఇవి ఫ్యూచర్ కంటిన్యూస్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే కన్ఫర్మ్డ్ థింగ్స్. అంటే ఇది మనం అంటే రేపు ఈ టైంకి ఈ పని జరుగుతూ ఉందని ఎప్పుడు చెప్పగలం, జరుగుతూ ఉంటుందని ఎప్పుడు చెప్పగలం? ఆల్రెడీ ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోయింది, ప్రోగ్రామ్ కన్ఫర్మ్ అయిపోయింది. అంటే కన్ఫర్మేషన్ ఉన్న వాటికి మనం ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం. అలాగే కొన్నిసార్లు ఎదుటి వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా మనం ఏం చేయొచ్చు? ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేయొచ్చు. ఓకేనా?
ఫర్ ఎగ్జాంపుల్, నేను నెక్స్ట్ వీక్ హైదరాబాద్ వెళ్తున్నాను. నేను నెక్స్ట్ వీక్ హైదరాబాద్ వెళ్తున్నాను. ప్రోగ్రామ్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది, టికెట్స్ కూడా రిజర్వ్ అయిపోయినాయి అనమాట. ఓకేనా? So I will be going to Hyderabad next week. I will be going to Hyderabad next week. Is that clear? అంటే మనం ఈ పని చేస్తూ ఉంటామని చెప్పినా, లేదా ఎదుటి వాళ్ళకి మనం కన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వచ్చినా మనం ఫ్యూచర్ కంటిన్యూస్లో యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, నేను రేపు పార్టీకి రావట్లేదురా, ఎందుకంటే నాకు లైక్ ఒక ఇంటర్వ్యూ కాల్ లెటర్ వచ్చింది, నేను దానికి వెళ్ళాలి, కాబట్టి రేపు నేను పార్టీకి రావట్లేదు, నెగిటివ్. ఓకే, సో రేపు నేను పార్టీకి రావట్లేదు. I won't be V four coming. I won't be coming for the party tomorrow. I won't be coming for the party tomorrow. అంటే ఫ్యూచర్లో మనం ఒక పని చేస్తూ ఉంటామని చెప్పినా, లేదా నేను ఖచ్చితంగా చేస్తాను లేదా ఖచ్చితంగా చేయను అని చెప్పడానికి మనం ఈ ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా? స్ట్రక్చర్ ఏంటి? Will be V four positive, won't be V four negative. ఓకేనా? So will be V four, won't be V four. ఫ్యూచర్లో చేస్తూ ఉంటామని చెప్పడానికి, ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తాము లేదా చేయము అని చెప్పడానికి ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం. Is that clear? So very simple. So try using this. Okay, next as usual examples. ఓకేనా? నెక్స్ట్ వీక్ మా ఫ్రెండ్ యుఎస్ నుంచి వస్తున్నాడు. నెక్స్ట్ వీక్ నా ఫ్రెండ్ యుఎస్ నుంచి వస్తున్నాడు. ఓకే, ఈరోజు నైట్ మేము మూవీకి వెళ్తున్నాము. ఈరోజు నైట్ మేము మూవీకి వెళ్తున్నాము. ఓకేనా? రైట్. ఈ రెండు ఎగ్జాంపుల్స్కి ఆన్సర్స్ కామెంట్స్లో యాజ్ యూజువల్గా మెన్షన్ చేయండి. And so do follow our channel. If you like the classes, like, share and subscribe our channel Fluenta Spoken English. Okay, to get regular updates. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ ఫాలో చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can contact us at seven three eight six double zero six two five two. ఏంటి? Seven three eight six double zero six two five two as well seven five six double nine triple two double eight seven five six double nine triple two double eight. ఈ సెకండ్ నెంబర్ అయితే it's my personal number. So whenever you have a doubt you can contact me. Okay, డిస్క్రిప్షన్లో నెంబర్స్ కూడా నేను ఆఫీస్ నెంబర్ అండ్ నా నెంబర్ రెండు మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? Keep following and follow the structures and practice well. Definitely you can make your own sentences and you can speak. Okay, so next క్లాస్లో ఇంకొక స్ట్రక్చర్తో మళ్ళీ కలుద్దాం. Until then, see you. Thank you.